శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. సోమవారం అదృష్టమైన రోజు. కార్యముల యందు మొదటి రోజుగా మనం అన్ని కార్యక్రమాలపైన శ్రద్ధతో చేసుకునే అవకాశం ఉండే రోజు. అంటే మొదటి సోమవారమే మనకు అదృష్ట దినంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రోహిణి నక్షత్రం తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలతో తర్వాత మిథున రాశిలోకి తృతీయ గ్రహాలు చూడండి, మూడు గ్రహాలు చంద్రుడు, శుక్రుడు, గురువు. ఈ మూడు గ్రహాలు భాగ్యస్థానంలోకి వెళ్తే ప్రేమలో ప్రేమించిన వారు మనసు రీతిగా చాలా రోజులుగా మనసులో ఉన్న విషయాలు ఎదుటి వాళ్ళకి చెప్పుకునేవాళ్ళు, లేదా తల్లితో దూరం అయ్యి కొన్ని ఎక్కువ రోజులు గడిపిన వారు, తండ్రితో మాటలేక మాట్లాడలేక బాధల్లో ఉన్నవారు, పిల్లలతో జీవితంలోనే ఎక్కువ సమయం గడపలేని వాళ్ళు కూడా ఈరోజు కలుస్తారు, సంతోషంగా ఉంటారు, ఆనందకరమైన సన్నివేశాల్లో విజయం పొందుతారు. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో ఎప్పుడైనా కానీ చంద్రుడు వెళితే ఆ స్థానం భాగ్యస్థానము అంటారు. అక్కడ మమకారము, ప్రేమ, అనురాగాలు కలిగే స్థానం అది. అందువల్ల కొద్దిమంది భార్యాభర్తల్లో కూడా ఒకరోజు గొడవ గంటన్నర గడ ఒక గంటలో జరగాల్సిన గొడవ సంవత్సరాల కొద్ది తయారు చేసి ఎక్కువగా దూరం అయ్యే అవకాశాలు కూడా కొద్దిమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా మార్పు చెందాలనేదే ఈ గ్రహాల యొక్క తీరు. చంద్రుడు శుక్రుడు కలిస్తే అయస్కాంతం, భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. వాద ప్రతివాదాలతో మర్చిపోతారు. ప్రేమతో పలకరిస్తే ఆనందకరంగా అడుగులు వేస్తారు. ఇది గ్రహాల రీతిగా గోచారంలో మనకు చెప్పే మొదటి విషయాలు. అందువల్ల ఎప్పుడైనా కానీ మన లైఫ్లో మనం చాలా రోజులుగా ఒకరోజు గుర్తింపు ఉంటుంది. అది ఏం రోజు అంటే జన్మదినం. దాన్ని ప్రతి సంవత్సరం మనం దాన్ని ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఎందుకని ఆ జన్మదినం అనేది నేను గుర్తించుకోగలిగినది. అలాగే గోచారంలో కూడా వివాహం అనేది కానీ, సంతాన ప్రాప్తి కానీ, వ్యాపార రీతిగా ఇబ్బందులు కానీ, మానసిక ఒత్తిడి, శత్రువుల ఇబ్బంది చాలా ఉంటాయి. ఇదన్నీ తగ్గుముఖం పట్టాలి. తగ్గుముఖం పడితేనే చాలా బలంగా మనం సమాజంలో మనము కర్తవ్యాన్ని ముందుకు తీసుకొని పోగలుగుతాం. ఈరోజు గోచారంగా శుభశాతం తొంభై పర్సెంట్ అధికారికంగా చాలా బలంగా ఉంది. అందువల్ల కొంచెం డబ్బులు రాలేదని, బ్యాంకుల్లో రుణాలు రాలేదని మానసికంగా పడుతూ ఇబ్బందులు పడుతున్నారా? త్వరగా మీకు మంచి రోజులు వచ్చినట్లే. అందువల్ల ప్రతిరోజు ఒకరోజు లాగానే ఉండదు, మార్పు కలిగే రోజుగా ఉన్నది ఈరోజు. అందువల్ల విద్యలో సానుకూలంగా ఉంది, తొంభై పర్సెంట్ ఉంది. ప్రేమలో తొంభై పర్సెంట్ ఉంది. వ్యాపార రంగంలో నిలకడగా ఎనభై ఐదు పర్సెంట్ ఉంది. కుటుంబంలో కలిసి ఉండే సమయం అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది. అలాగే శత్రుత్వం చాలా వరకు తక్కువ ముఖం అంటే యాభై ఎనిమిది పర్సెంట్ ఉంది. అలాగే చాలా తల్లిదండ్రులు స్థిరాస్తులు విలువ పెరుగుతుంది. కోర్టు కేసుల్లో తీర్పు సానుకూలమవుతుంది, రిజర్వ్డ్ అవుతుంది. అలాగే ఈరోజు రైతాంగానికి కూడా చాలా వరకు పాడి పంటలు, వాళ్ళు చేసే ఏ కార్యక్రమమైనా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎగుమతి దిగుమతి బిజినెస్లు కూడా చేయొచ్చు వాళ్ళు. వాళ్ళకి రైతులకి చాలా శుభ శాతం బలంగా ఉంది. ప్రతిరోజు మీ యొక్క పంటలు ధరలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా తులారాశికి దైవ కార్యక్రమంలో పాల్గొనడం మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్య రాజీ కుదురుతుంది. పనికి సంబంధించిన ప్రయాణాలు విజయం అవుతాయి. మానసిక గందరం గందరగోళం తొలగిపోతాయి. ఆశించిన సహాయం కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త ఆధారిత శోధనలు పెరుగుతాయి. క్రీడా కార్యకలాపాలపై ఆసక్తి మెరుగుగా ఉంటుంది. ఇబ్బందులు తొలగిన రోజు అంటే ఇబ్బందులు కూడా తొలగిపోయిన రోజుగా ఈరోజు చెప్పబడుతూ ఉంది. అందువల్ల తులారాశి వారికి ప్రత్యేకమైన జీవితంలో వాళ్ళు ఏది కోరుకునే రోజుగా ఉంటే ఈ రోజే ఉండబోతుంది. అలాగే ముఖ్యమైన విషయాలు ఓపికగా ఉండాలి. పై అధికారుల గౌరవాన్ని వ్యవహరించండి. శుభ కార్యక్రమాలు పెరుగుతాయి. అనుకున్న పనుల్లో భిన్నమైన అనుభవాలు లభిస్తాయి. మతపరమైన పనుల్లో మనసుకు కేంద్రీకరించడం వల్ల మీకు ప్రశాంతత లభిస్తుంది. మీ పాత ఆలోచన వల్ల కొత్త అలసటగా ఉండే ఉంటుంది. ఈరోజు ఆత్మవిశ్వాసం కలిగిన రోజుగా ఉంటుందంట. అందువల్ల ప్రత్యేకంగా కొద్దిమందికి మానసిక సంకోచకాలు తగ్గిపోతాయి. తోబుట్టువుల సహాయం ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయం అవుతారు. పోటీలలో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు మెరుగుపడతాయి. ఆలస్యంగా వస్తున్న ఒక పని పూర్తవుతుంది. వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే కొత్త వాహనాలు కొనుక్కోవడం, కొత్త ఆభరణాల పైన కొనుక్కోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు పెట్టచ్చు. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టచ్చు. అలాగే స్థిరాస్తులు కొని పెట్టుకునేదానికి మొదటి ఈ శ్రావణ మాసం యందు మీరు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అలాగే ఎవరిపైనా మీరు దయగల మాటలతో ప్రయోజనం పొందుతారు. అలాగే మీ భాగస్వామి హృదయపూర్వకంగా మాట్లాడడం వల్ల అవగాహన పెరుగుతుంది. ప్రభుత్వ విషయంలో జాప్యాలు తొలగిపోతాయి. కొన్ని ఒత్తిడితో కూడిన సమస్యలు తగ్గుతాయి. అలవాట్లు కొన్ని మార్పులు ఉంటాయి. మీరు అధికారుల నుండి సూక్ష్మ నైపుణ్యం నేర్చుకుంటారు. అలాగే ఈరోజు ఒక శుభప్రదమైన రోజుగా పరిగణలో తీసుకోవాలి. ఈ Astrok sudhakar యూట్యూబ్ ఛానల్లో మీరు పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు లైవ్ స్టీరియం అనేది పెడతాను. ప్రతిరోజు రెండు గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం మీరు సంపూర్ణంగా మన లైవ్ స్టీరియంలో మీ యొక్క అంటే వ్యక్తిగత జాతకాలు అంటే మీ జాతక వివరాలు కూడా మనం ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. లైవ్ స్టీరియంతో మీ జీవితంలో మీ పిల్లలు, పెద్దలు ఎవరికైనా కానీ జాతకం, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు చెప్పగలిగితే అన్ని విషయాలు మీకు ఒక పీడిఎఫ్ ద్వారా జాతకం చెప్పడము తర్వాత వాట్సాప్లో పంపించబడుతుంది. అలాగే దాన్ని వంద సంవత్సరాలకి మీరు వాడుకునే అవకాశం కూడా ఉంటుంది. మా పైన దయ ఉంచి మమ్మల్ని ఇంతవరకు ప్రోత్సహించి ముందుకు తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.